అందరికీ నమస్కారం. జగన్ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్, YS విజయమ్మకి భారీ అదృష్టం. ఈ విషయాన్ని తెలుసుకోవాలంటే కనుక వీడియో అయితే మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా జగన్ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ ఏమిటి, YS విజయమ్మకి భారీ అదృష్టం ఏ విధంగా వచ్చింది అనే విషయాలు మొత్తం కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, YS Rajasekhara Reddy కుటుంబంలో కీలక పరిణామం చోటు చేసుకునుందా? ఆ కుటుంబం అంతా ఏకతాటి పైకి రానుందా? అయితే వైసీపీలో విజయమ్మ యాక్టివ్ రోల్ పోషించనున్నారా? అందుకు తెర వెనక ప్రయత్నాలు జరుగుతున్నాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ AP మాజీ చీఫ్ సాకే శైలజనాథ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. YS Rajasekhara Reddy ప్రోత్సాహంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. అటువంటి వ్యక్తి ఇప్పుడు సరికొత్త డిమాండ్ను తెరపైకి తెచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలను విజయమ్మ తీసుకోవాలని కోరారు. వైఎస్ఆర్ కుటుంబ అభిమానులుగా అన్నా చెల్లెలు మధ్య విభేదాలు ఉండకూడదు అని తాము కోరుకున్నట్లుగా చెప్పుకొచ్చారు. కొద్ది రోజులు కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన శైలజనాథ్ ఈ కీలక వ్యాఖ్యలు చేయడం హాట్ టాపిక్ అవుతోంది. అయితే తెర వెనుక ఏదో జరుగుతోందన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కుటుంబంలో చీలిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందికరంగా మారింది. అందుకే ఆ కుటుంబాన్ని ఏకతాటిపైకి తేవాలన్న ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఒకనాడు YS Rajasekhara రెడ్డితో కలిసి నడిచిన నేతలు చాలా మంది కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయారు. వారి విషయంలో జగన్మోహన్ రెడ్డి కూడా పెద్దగా పట్టించుకోలేదు. అదే సమయంలో కొత్త వారిని చేరదీసి పదవులు ఇచ్చారు. కానీ గత 5 ఏళ్లుగా కీలక పదవులు దక్కిన వారు సైతం జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టి బయటికి వెళ్తున్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి తండ్రి సన్నిహితులు కనిపిస్తున్నారు. వారిని ఆశ్రయిస్తుండటంతో వారు కొత్త షరతులు పెడుతున్నట్లు తెలుస్తోంది. కుటుంబం అంతా ఏకతాటిపైకి వస్తేనే తాము వైసీపీలో చేరుతామని చెబుతున్నట్లు సమాచారం. అందుకే జగన్మోహన్ రెడ్డి సైతం పునరాలోచనలో పడినట్టు తెలుస్తోంది. ఏదేమైనా కానీ YS విజయమ్మకైతే వైసీపీలో ఒక కొత్త ట్రెండ్ సృష్టించే పదవి అయితే ఇవ్వనట్లుగా తెలుస్తోంది. ఇదంతా కూడా వైసీపీ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ గా చెప్పవచ్చు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.